ఈ రోజు మా రెంటెడ్ హౌస్ దగ్గర ఉన్న మినీ గార్డెన్ ని మేక్ ఓవర్ చేస్తున్నాను. ఈ గార్డెన్ లో ఉన్న ఈ సన్నజాజి చెట్టు అయితే బాగా ఎదిగిపోయింది. అది నెట్ట మీద పడిపోయి కింద ఉన్న కుండీలో ఉన్న మొక్కలకి ఫుల్ నీడ వచ్చేసి అవి ఎదగట్లేదు.
ఈ
సన్నజాజి చెట్టు కూడా బాగా ఎదగాలంటే దీనికి ఒక దారి చూపించాలి. అందుకని చెప్పేసి దీన్ని డాబా మీద కలిచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా చిన్న కుండీలో మల్లెపూ చెట్టు ఉందన్నమాట. అదైతే ఈ సన్నజాజి చెట్టు కల్లుకుపోయింది. ఇంకా ఈ సన్నజాజి చెట్టు కింద ఉన్న గులాబీ చెట్టు అయితే చాలా డల్ అయిపోయింది. ఫ్లవర్స్ చూసారు కదా, ఇలా వస్తున్నాయి అనమాట, ఫ్రెష్ గా లేదు. ఇంకా లోపల కరివేపాకు చెట్టు ఉంటే దానికి కూడా అలిగిపోయింది నా మల్లెతీగ. ఈ చిన్న ప్లేస్ లోనే చాలా మొక్కలు ఉండేసరికి ఏది ఎటు పెరుగుతున్నదో ఎలా అల్లుకుంటున్నదో తెలియట్లేదు. అందుకే బాగా కన్ఫ్యూజ్ చేస్తున్న ఈ సన్నజాజి చెట్టుకి ముందు ఒక దారి అయితే చూపిస్తున్నాము. ఇలా డాబా పైకి ఒక దారం కట్టేసి దాన్ని ఇలా చుట్టేసి పైకి పెట్టేస్తున్నాము. ఈ మల్లి చెట్టు అయితే ఎటు అల్లుకుంటున్నదో అసలు అర్థం కావట్లేదు. మామిడి చెట్టు కలుకునుంది, కరివేపాకు చెట్టు కలుకుంది, మందారం చెట్టు కూడా అల్లుకుంది. ఇప్పుడు దీని అయితే సపరేట్ చేయాలి. దీని సంగతి పక్కన పెడితే ఇక్కడ ఉన్న మందార చెట్టుకి ఎప్పుడు ఏదో ఒకటి తెగులు వస్తూనే ఉంటుంది. చూస్తూ ఉంటాను, తీసేస్తూ ఉంటాను, మళ్ళీ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఎందుకో మరి.
ఇప్పుడు జామ చెట్టుకి కూడా చక్కగా కాయలు కాస్తున్నాయి. బట్ ఆకులు ఎందుకో ఎల్లో అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ దీనికి ఏ ప్రాబ్లం వచ్చిందో మీకు ఏదైనా టిప్ తెలిస్తే షేర్ చేయండి.